యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగుగాక. ఈరోజు దేవుడు మనతోని సూటిగా స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం మత్తయి సువార్త 6:34, రేపటి గురించి చింతింపకుడి అని దేవుడు వాక్యం మనతో సూటిగా స్పష్టంగా ఈరోజు మాట్లాడబోతున్నాడు. దేవుడు యేసయ్య చెప్తున్నాడు, రేపటి గురించి ఆలోచించకండి. రేపు ఏం తిందాము, రేపు ఏం చేద్దాము, రేపు ఎలా జీవిద్దాము అనే దాని గురించి ఆలోచించకండి. ఈరోజు ఈ నిమిషం ఎలా ఉన్నావు, ఎలా నీతిగా ఉన్నావు, నిజాయితీగా ఉన్నావు అనే దాని గురించి ఆలోచించండి. రేపు నేను ఎలా వేసుకుంటాను, రేపు మంచి వస్త్రం వేసుకుంటానేమో, రేపు మంచిగా నేను బయలుదేరుతానేమో, రేపు ఇంకా ఏదో ప్రోగ్రామ్స్ పెట్టుకున్నానేమో, చాలా చాలా ఆలోచనలు రేపు గురించి మనం కలిగి ఉంటాం. ఆనాడు శిష్యులతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు యేసయ్య ఈ విధంగానే సూటిగా స్పష్టంగా దేవుడు మాట్లాడాడు. రేపటి గురించి మీరు ఆలోచించకండి, ఈ రోజు గురించి మీరు ఆలోచించండి. రేపు నా పరిస్థితి ఎలా ఉంటుందేమో, రేపు నాకు అనుకూలంగా ఉంటుందేమో అనుకోకపోవచ్చేమో, రేపు నాకు శ్రమలు రావచ్చేమో, రేపు నేను అమౌంట్ ఎలా కట్టాలో, లేదా రకరకాల ఆలోచనలు కలిగి ఉండొచ్చు, చాలా ఆలోచనలు కలిగి ఉండొచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, అవి ఒక్కసారి ఆకాశ పక్షులను చూడండి మీరు. ఆ ఆకాశ పక్షులు అవి ఏవి విత్తవు, అలాగే ఎక్కడి నుంచి అవి వెళ్ళి పంటలు ఏం పండించవు, ఎక్కడి నుంచి అవి వెళ్ళి సంపాదించవు. కానీ దేవుడు వాటిని కూడా పోషిస్తున్నాడు. మరి వాటికన్నా మనం శ్రేష్ఠులం కాదా? వాటికన్నా మనం ఇంకా శ్రేష్టవంతులం మనం. మరి మన పట్ల దేవుడు ఎంత అద్భుత కార్యం చేయబోతున్నాడు ఒకసారి ఆలోచించండి. పక్షుల కన్నా మనం చాలా శ్రేష్టమైన వాళ్ళం. దేవుడు తన రూపంలో మనల్ని చెక్కుకున్నాడు అంటే మనం ఎంత అదృష్టవంతులం చూడండి. కాబట్టి రేపు ఏం చేద్దాము, రేపు ఏం చేద్దాము అని తలలు కొట్టుకోకండి. రేపటి గురించి రేపు ఆలోచించండి. ఈరోజు నీ ప్రవర్తన ఎలా ఉంది, ఈరోజు నువ్వు ఎలా నీతిగా నిజాయితీగా ఉన్నావు, ఈరోజు ఎలా ఉన్నావు అనే దాని గురించి ఆలోచించండి. రేపు గురించి చింతింపకుడి. సమస్తము సమకూర్చి జరుగును. యేసయ్య నీతో ఉంటే సమస్తము నీకు సాధ్యం.